ఇది యాక్చువల్గా ఆవిరి కుడుము, చూడడానికి ఇడ్లీ లాగే ఉంటుంది. హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను gunturలో ఉన్నాను. gunturలో ఓ హోమ్లీ టిఫిన్ సెంటర్ను మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. చిన్న ఇంట్లో ఓ ఫ్యామిలీ నిర్వహించే tiffin centre ఇది. ఇక్కడ దోశలు కానీ లేకపోతే ఇడ్లీ కానీ ఆవిరి కుడుము కానీ చాలా అంటే చాలా ఫేమస్. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇక్కడ చట్నీలు మాట. ఇక్కడ ఉన్నట్టు చట్నీలు ఇంకెక్కడా కూడా మనకి ఆ టైపు చట్నీలు కనపడవు అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ అదిరిపోయే tiffins ను మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. బాబాయ్ గారు నమస్కారం.
నమస్కారం.
మీ tiffin centre చూస్తే చాలా ముచ్చటేస్తుంది, చాలా హోమ్లీగా ఉంది. ఫస్ట్ థింగ్ చట్నీలు చాలా వెరైటీగా ఉన్నాయి, దోశలు ఇవన్నీ కూడా చాలా హోమ్లీగా అంటే ఇంట్లో తయారు చేసుకున్నట్టుగా ఉన్నాయి.
వెరైటీగా ఉంటాయి మనకి.
ఏంటి ఎంతకాలం నుంచి ఈ హోటల్ ఉంది?
90 years.
90 years. Wow. అంటే ఎవరు స్టార్ట్ చేశారండి మీరు మీ ఫ్యామిలీలో?
మా నాన్నగారు.
మీ నాన్నగారు.
మా పెద్దన్నయ్య గారు చనిపోయేటప్పుడు 60 ఏళ్ళు ఆయనకి, ఇప్పుడు 30 ఏళ్ళు అయింది.
మొత్తం
ఇక్కడే పుట్టాడు ఆయన.
మొత్తం 90 ఏళ్ళు. అంటే ఫస్ట్ ఇంట్లో ఉండేదండి ఇదంతా టిఫిన్ పెంకిటిల్లు.
ఫస్ట్ పెంకుటిల్లు, దాని తర్వాత రేకుల షెడ్డు, దాని తర్వాత డాబా. ఇది రీమోడల్ చేసి 1 year అయింది.
1 year అయింది. ఏమేమి ఉంటాయండి మీ దగ్గర tiffins? ఏమేమి దొరుకుతాయి?
చిన్న ఇడ్లీ, ఆవిరి కుడుములు, మినపట్టు, పెసరట్టు, ఉల్లిపాయ అట్టు, ఉప్మా అట్టు, ఉల్లికారం అట్టు, ఓ తప్పం.
చిన్న ఇడ్లీ, ఆవిరి కుడుములు, మినపట్టు, ఓకే. ఏంటండి మీ దగ్గర కొంచెం చట్నీలు ఏంటి చాలా వెరైటీగా ఉన్నాయి, ఎక్కడ చూడలేదు నేను ఇట్లా చట్నీలు.
అది కావాల్సింది దానికోసం వస్తారు మన దగ్గరికి. ఇప్పుడు మనకి ఈ సాఫ్ట్వేర్లు ఉంటారు చూడండి, వాళ్ళు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి వచ్చారని వాళ్ళు జీడిపప్పులు వేసి గీడిపప్పులు వేసి అన్నీ ఇంట్లో చేస్తారు.
అవునండి.
వాళ్ళు ఏం తెల్లవారుజామున 5ంటికల్లా లేచి లుంగి కట్టుకొని 7ంటికల్లా వచ్చి ఇక్కడ కూర్చుంటారు.
<laughs> ఇక్కడికి వచ్చేస్తారు. అంటే ఇంత అంటే కొంచెం వెరైటీగా అంటే ఇట్లా గట్టిగా అంటే ఏదో రోటీ
గట్టిగా అంటే అది మామూలుగా గట్టిగానే ఉంటుంది. మనం పంచదార వేస్తాం కదా, అది పంచదార కరిగేసరికి అట్లా అయిద్ది అనమాట.
పంచదార వేస్తారా చట్నీలో?
అల్లపు చట్నీలు పంచదార వేయాలి, పంచదార కానీ బెల్లం కానీ వేయాలి. అది కరిగే వరకు నీళ్ళు అయిద్ది.
అల్లం చట్నీ. ఓకే. ఇదే చట్నీ అండి, ఇది మామూలు చట్నీ కానీ చాలా థిక్గా చాలా బాగుంది చట్నీ క్వాలిటీ.
అది మామూలు చట్నీ. మనకి విజయవాడలో లింగమల్లి వెంకట శ్రీనివాసరావు గారు ఉన్నాడు.
ఓకే అండి.
కృష్ణవేణి సూపర్ మార్కెట్లో 2 గుడ్ల కొట్లు, వస్త్రలతలో 2 గుడ్ల కొట్లు. ఆయన కొడుకు టెక్సాస్లో జాబ్ చేస్తాడు, ఇప్పుడు కెనడాలో చేస్తున్నాడు. ఆయన వాళ్ళ అబ్బాయిని ఫోన్ చేస్తాడు, ఏంట్రా 3 ఏళ్ళు అయింది వెళ్ళి రావా? వస్తా నేను, వారం రోజులు ఉంటా, 3 రోజులు కానీ 5 రోజులు కానీ guntur నుంచి అట్లు తెప్పిస్తావా?
guntur నుంచి ఇక్కడి నుంచి మీతో.
guntur నుంచి అట్లు తెప్పించాలి, పంపిస్తాను నేను విజయవాడ దోశలు.
వావ్.
మనం అంటే ప్రాణం విడుస్తాడు ఆయన. వాళ్ళ ఫ్రెండు గ్రైండర్ల ఫ్యాక్టరీ ఎంఎన్ ఇండస్ట్రీస్ అని అలంకార్ థియేటర్ ఎదురుగా సూపర్ అనమాట, క్లోజ్ మనకి.
ఓకే.
మన హైకోర్టు జడ్జి గారు వచ్చారు, ఆయనే తీసుకొచ్చాడు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ గుమస్తా చనిపోయాడులే, అందుకని ఆ హోటల్స్ తీసేసి ఇదే తీసేసి వెండి కొట్లు 3 స్టార్ హోటల్లో వాటా కలిసి అది మెయింటైన్ చేస్తున్నాడు.
ఎక్కడ అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది? మీ
ఆరగ్రహారం కోనేరు వద్ద సాయిబాబా గుడి, కోనేరు వద్ద సాయిబాబా గుడి, నల్ల సాయిబాబా గుడి.
ఆరగ్రహారం కోనేరు సాయిబాబా గుడి దగ్గరలో.
అంటే సాయిబాబా అంటే ఎక్కడైనా తెల్ల విగ్రహాలు ఉంటాయి, ఇక్కడ మా దగ్గర నల్ల విగ్రహం.
నల్ల సాయిబాబా గుడి అంతే.
అంటే ఇదివరకు ఏంటంటే ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర దగ్గరగా 10-15 బజార్లకి లింకు, ఇప్పుడు సందుకు ఇటు పెట్టారు.
ఓకే. అందుకని నల్ల సాయిబాబా గుడి అని అంటున్నారు.
నల్ల సాయిబాబా గుడి ఫేమస్ మనకి.
మీ tiffin centre పేరేంటండి? బయట ఎక్కడ బోర్డు లేదు.
బోర్డు ఏమి ఉండదు. నాన్నగారి పేరు గురుమూర్తి, గురు నిలయం అంటాము.
గురు నిలయం బోర్డు అదే ఇంటి పేరు ఉంది గురు నిలయం అని.
అంటే నేనే అప్పుడు నాన్నగారి పేరు పెట్టించాను, టిఫిన్ కూడా అదిగో అదే పెట్టామన్నమాట.
Guru Nilayam tiffins సూపర్ అండి, చాలా బాగుంది. మీ నాన్నగారి పేరు గురుమూర్తి గారి పేరే పెట్టేశారు.
అవును.
సంతోషం. టిఫిన్ రేట్లు ఎంతండి?
ఒక్క ఇడ్లీ 7 రూపాయలు, కుడుం 10 రూపాయలు, అట్ట 20 రూపాయలు, నూనె ఎట్టయితే 20, ఉప్మా కానీ ఉల్లిపాయ కానీ పెడితే 40, నెయ్యి ఎట్టయితే 40, ఉప్మా కానీ ఉల్లిపాయ కానీ పెట్టి నెయ్యి వేస్తే 60, 3 ఇడ్లీలు నెయ్యి వేస్తే 40, 20 రూపాయలు ఎగస్ట్రా.
ఓకే. ఓకే. అంటే 20 రూపాయల నుంచి 60 రూపాయల దాకా ఉంది. అంటే 7 రూపాయలు కూడా అంటే సింగిల్.
అవును, 7 రూపాయలు అంటే 3 ఇడ్లీ 20 రూపాయలు తీసుకుంటాం, రూపాయి చిల్లర లేదంటారు ఏముందిలే అని.
ఓకే. టైమింగ్స్ ఏంటండి మీ హోటల్ టైమింగ్స్?
అంటే 7:30 12 12.
మార్నింగ్ ఉదయం.
హోటల్ 90 సంవత్సరాల నుంచి ఉంది. మా దగ్గర ఆవిరి కుడుము స్పెషల్, అల్లం చట్నీ కానీ చట్నీ కానీ స్పెషల్. ఇది ఎక్కడా దొరకదు. అది మాకు చాలా క్రేన్ కూడా కంపెనీ వాళ్ళు కానీ, కన్నా లక్ష్మీ వాళ్ళు కానీ, మద్దాలగిరి వాళ్ళు కానీ, బాసలు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అంతా చాలామంది వస్తారు. కాటన్ మిల్ వాళ్ళు కానీ, ఇటు బిజినెస్ పీపుల్, గోల్డ్ షాప్ వాళ్ళు కానీ చాలామంది వస్తారు.
హలో అండి, ఇక్కడ టిఫిన్ సెంటర్లో టేస్ట్ tiffins ఇంట్లో చేసుకున్నట్లే ఉంటాయండి. అందుకే మేమైతే ప్రతి శుక్రవారం అమ్మవారి దేవాలయానికి వస్తాము. దేవాలయానికి వచ్చాము అంటే ఆ రోజు మా ఇంట్లో tiffins ఉండవు అనమాట. సో ఇక్కడికి వచ్చి ఆ టిఫిన్ చేసేయాలి అంటే వీక్లీ వన్స్ ఇక్కడికి వచ్చి రావాల్సిందే. బట్ ఈ రోజు ఏంటి అని అంటే తినాలనిపించి ఈ రోజు కూడా రావాల్సి వచ్చింది. ఇక్కడ అట్టయితే చాలా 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 సాఫ్టీగా ఉంటుంది. చెప్పాం కదండి, అమ్మ చేతి వంటలానే ఉంటాయి.
మేము దాదాపు ఇక్కడ 40-45 సంవత్సరాల నుంచి బయట టిఫిన్ తినాలి అంటే ఇక్కడికే వస్తాము. మేము ఉండేది కొత్తపేట అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ మీద రుచికరమైనటువంటి పదార్థాలు తయారు చేస్తామనే ఉద్దేశంతో అటు ఐటమ్స్ కోసం మేము ఇక్కడికి వస్తాము. మేము తిన్నది కాక ఇంటికి కూడా పార్సల్ తీసుకెళ్తాము. దాదాపు నాకు తెలిసి వీళ్ళు 50-50 సంవత్సరాల పైనే చేస్తుంటున్నారు. ఇప్పుడు మెయింటైన్ శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మగారు ఉన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఇక్కడంతా చాలా బాగుంటుంది. అందువల్ల మేము అంత దూరం అయినప్పటికీ కూడా మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా క్యాంటీన్స్ ఉన్నా కూడా ఇక్కడ ఐటమ్స్ కోసమే రుచికరమైన పదార్థాలు ఉంటాయనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వస్తున్నాము.
Guntur Koneru road are అగ్రహారంలో ఉన్నటువంటి గురు నిలయం అనే ఓ చిన్న ఇంట్లో నడుపుతున్న ఒక tiffin centre అనమాట. ఒక ఫ్యామిలీ ఈ టిఫిన్ సెంటర్ని అయితే నిర్వహిస్తారు. ఇక్కడ tiffins చాలా చాలా స్పెషల్ అనమాట. పక్కా హోమ్లీ టేస్ట్తో చాలా బాగుంటాయి. అందుకోసం ఇక్కడికి ఉదయాన్నే చాలామంది ఇక్కడ టిఫిన్ చేయడానికి అయితే వస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇడ్లీలు, ఆవిరి కుడుము, అంటే చూడడానికి ఇడ్లీలు కానీ ఆవిరి కుడుము కానీ ఒకేలా, అంటే ఇది యాక్చువల్గా ఆవిరి కుడుము, బట్ ఇది చూడడానికి ఇడ్లీలాగే ఉంటుంది. బట్ కొంచెం దానికి దీనికి కూడా తయారు చేసే విధానం కొంచెం స్పెషల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ చట్నీలు. ఈ చట్నీలు చూడండి, అంటే మనకి కనిపించేదంతా ఎలా ఉంటుందంటే నలిగి నలగనట్టు, పూర్తిగా నలగకుండా ఆ కొబ్బరి ముక్కలు కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, ఇవి చాలా స్పెషల్గా. ఈ చట్నీ, ఇది అల్లం చట్నీ యాక్చువల్గా, ఇది మన రెగ్యులర్ చట్నీ, పప్పు చట్నీ. ఇది కూడా సేమ్ ఇంచుమించు అలానే ఉంటుందన్నమాట. కొంచెం ఇది చాలా స్పెషల్. ఈ చట్నీల కోసం చాలా దూరాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ tiffins ని అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ దోశలు అయితే మాత్రం ఇంక చెప్పక్కర్లేదు. వచ్చిన ప్రతి ఒక్కరిలో కూడా ఫస్ట్ ఇడ్లీ కానీ ఆవిరి కుడుము కానీ తింటున్నారు, తర్వాత దోశలు. అట్లా దోశలు అయితే వేయించుకుంటూనే ఉంటారనమాట. ఎన్ని దోశలు అంటే అన్ని దోశలు అలా వస్తూనే ఉంటాయి. ఇడ్లీలు కూడా ఇంచుమించు ఇడ్లీలు కానీ ఆవిరి కుడుము కానీ అవి కూడా అట్లానే కంటిన్యూగా వేసుకుంటారు. సింపుల్గా ఇట్లా పేపర్లు, అంటే ప్లేట్లు కూడా ఉండవు వీళ్ళ దగ్గర, జస్ట్ పేపర్ మీద ఇట్లా అడ్డాకేసి అడ్డాకిలో ఈ tiffins ని అయితే సర్వ్ చేస్తారు. చాలా ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది చూడ్డానికి. అట్లాగే మంచిగా కారపొడి వేస్తారు, మంచి చక్కటి నెయ్యి వేస్తారంటే స్వచ్ఛమైన నెయ్యి వేసి ఒక కమ్మటి సువాసన వస్తుంది. ఇట్లా మనం ఇట్లా ఫస్ట్ తినకముందే ఇట్లా మన దగ్గర అలా పెట్టుకోగానే ఒక కమ్మటి సువాసన ఉంటుంది ఈ tiffins లో. అంత మంచి హోమ్లీ టేస్టీ tiffins ఈ గురు నిలయంలో tiffins అన్నమాట. tiffins రేట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్. ఇక్కడ ఇడ్లీలు 20 రూపాయల నుంచి మొదలు పెడితే, అంటే టిఫిన్ ప్రైస్ 2 ఇడ్లీ 20 రూపాయలు. అలాగే హైయెస్ట్ వీళ్ళ దగ్గర చాలా స్పెషల్స్ ఉన్నాయి tiffins, 60-80 రూపాయల వరకు కూడా టిఫిన్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. టైమింగ్స్ వచ్చి ఉదయం 7:30 నుంచి స్టార్ట్ అవుతుందట, 11, 11:30 వరకు కూడా, 12:30 వరకు కూడా ఉంటుందట tiffin centre ఇక్కడ.
12:30 వరకు.
అంటే ఒక పూట మాత్రమే ఉంటుంది, ఉదయం పూట.
ఒక ఇల్లులాగే ఉంటుంది, ఒక బెంచులు ఉంటాయి, ఒక 4-5 బెంచులు ఉంటాయి. చక్కగా మనకి 7:30 8 గంటలు కనుక వస్తే కనుక ఇక్కడికి బెంచీలన్నీ ఫుల్ అయిపోయి మొత్తం tiffins అన్నీ అలా వేడివేడిగా తింటూ ఉంటారు జనాలంతా కూడా. అంత కలకలలాడుతూ కిటకిటలాడుతూ ఉంటుంది ఈ గురు నిలయం tiffins. అంటే ఇంటి గురు నిలయం అంటే గురుమూర్తి గారు అనే వాళ్ళ నాన్నగారి పేరట. ఆ హోటల్ చరిత్ర కూడా ఈనాటిది కాదు, 90 ఏళ్ల నుంచి ఈ కోనేరు వీధిలో ఈ tiffin centre అయితే ఉందన్నమాట. వాళ్ళ నాన్నగారి పేరు గురుమూర్తి కాబట్టి ఇంటికి కూడా గురు నిలయం అని పెట్టుకున్నారు. ఆ గురు నిలయాన్నే ఇంటి పేరునే మళ్ళీ టిఫిన్ సెంటర్కి కూడా గురు నిలయం tiffins అని పెట్టారనమాట. మరి కమ్మటి సువాసన అయితే వస్తుంది, tiffins అయితే లాగించేద్దాం. ఆవిరి కూడా అన్నమాట ఇది, అంటే ఆవిరి కూడా తయారు చేసే వెంటనే ఇట్లా ఇడ్లీలాగా మంచి కారపొడి, అది కూడా హోమ్ మేడ్ కారపొడి అనమాట, చక్కగా తయారు చేశారు. చట్నీ చూసారా ఎంత గట్టి చట్నీ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా అలా నలిగి నలగనట్టు ఉంటాయి, మంచి స్పైసీగా అదరగొట్టేశారు. ఆ కొబ్బరి పచ్చిమిర్చి కూడా ఇప్పుడు అంటే ఇంకా పూర్తిగా నలిగి నలగనట్టు ఉన్నదేమో, ఇప్పుడు నములుతుంటే ఆ ఫీల్ ఆ పంట కింద భలే ఉంది అసలు. ఇంకొక స్పెషల్ చట్నీ ఇది. ఈ అల్లం చట్నీలో పంచదార వేసి చేస్తారట. అంటే వీళ్ళు ముందే ఇదంతా మెయిన్ సబ్జెక్ట్ అంతా ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు నీళ్లు కలిపి ఇస్తూ ఉంటారు. ఇవి ఈ చట్నీలు చాలా స్పెషల్, అంటే రెగ్యులర్ చట్నీలో ఉండవు ఖచ్చితంగా. అరే ఇలాంటి చట్నీ మేము ఎక్కడా చూడలేదే అని అనుకుంటారు ఖచ్చితంగా ఇక్కడ తిన్న వాళ్ళందరూ కూడా. చాలా స్పెషల్గా ఉంటుంది. కారం మాత్రం కొంచెం ఉంది గట్టిగా. అంటే ఎప్పటి నుంచో 90 ఏళ్ళ నుంచి, అంటే వాళ్ళ నాన్నగారు గురుమూర్తి గారు, తర్వాత వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు కూడా ఈ టిఫిన్ సెంటర్ని అయితే రన్ చేస్తున్నారనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ టేస్ట్ని అలా క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ ఈ guntur వాళ్ళకి అందించడంతో కేవలం guntur వాళ్ళే కాదు, guntur వాళ్ళు అయితే అంటే ఎప్పటి నుంచో తమ చిన్నప్పుడు తిన్న అనుభవాలు కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా ఎప్పుడో గతంలో ఎప్పుడో తిన్నవాళ్ళు ఈ ఊరి నుంచి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ guntur కనుక వస్తే అసలు ఖచ్చితంగా ఫస్ట్ ఫస్ట్ వచ్చి వాలిపోయేది ఈ టిఫిన్ సెంటర్కి అనమాట. టేస్ట్ మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు, సంథింగ్ డిఫరెంట్. నెక్స్ట్ ఇక్కడ దోశ చూడండి, దోశ కూడా చాలా స్పెషల్. మంచి దోరగా కాల్చిన దోశ, అగైన్ మళ్ళీ డిఫరెంట్ చట్నీలు, కరకరలాడుతూ మంచి క్రిస్పీ లుక్తో దోశ.
అదిరిందబ్బా, మంచి డిఫరెంట్ చట్నీలతో మంచి పక్కా హోమ్లీ మేడ్ కరకరలాడే దోశ, చాలా చాలా బాగుంది. మెయిన్ చట్నీ ఏమో మంచి స్పైసీగా ఉంటుంది, ఇది మంచి స్వీట్గా ఉంటుంది అన్నమాట. పక్కా హోమ్లీ టైప్లో అన్ని రకాల tiffins కూడా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి guntur ఈ గురు నిలయం టిఫిన్ సెంటర్లో. ఇది ఈ హోమ్లీ tiffins కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.